హాయ్ హలో, నేను మీ తిరుమల అండి. అద్భుతమైన రుచి, ఇన్స్టెంట్ ఎనర్జీ ఏదన్నా ఉందంటే నేను జొన్నలే అని చెప్తానండి. జొన్నలతో ఏ రెసిపీ చేసుకున్నా కానీ అద్భుతంగా ఉంటుంది. నాకు ఫేవరెట్ అయినది ఏదైనా ఉందంటే అది జొన్నలతో చేసింది ఏదైనా నాకు చాలా ఇష్టం. జొన్న కుడుములు, జొన్న పిట్టు, జొన్న దోశ చాలా బాగుంటుంది. నేనైతే ఇలా జొన్న పిట్టు చేసేసాను. నైట్ జొన్నలు నానబెట్టేసాను అనమాట. నానబెట్టేసి ఎర్లీ మార్నింగ్ దాన్ని రెండు మూడు సార్లు వాష్ చేసేసి ఆ వాటర్ అంతా వంపేసి మిక్సీలో వేసేసామంటే పౌడర్ అయిపోతుంది. అంటే పౌడర్ చేయకూడదు అనమాట, కొంచెం బరక బరకగా ఉండేట్టు రవ్వ రవ్వగా చేయాలన్నమాట. చేసి ఒక బౌల్లోకి తీసుకొని అందులో నీళ్లు చిలకరించాలి. మనము కొంచెం ఎట్లా అంటే ఇడ్లీ పిండి దాంట్లో పెట్టుకుంటాం కదా, దానికి సరిపోయేటట్లు చేత్తో ముద్ద అయ్యేట్టు కలుపుకోవాలన్నమాట. ఇంతకుముందు క్లాత్ మీద పెట్టేవాళ్ళు, ఇప్పుడు ఆ క్లాత్ అదంతా అందరి రిస్క్ కదా మనకి, ఇప్పుడు అంతా ఇన్స్టెంట్గా అయిపోవాలి కదా ఏదైనా. అందుకని నేను ఇడ్లీ పాత్రలో ఎలా పెట్టాలో చూపిస్తున్నాను. ఇప్పుడు చూడండి, ఎట్లా ఇడ్లీ పాత్రలో అలా సర్దేశాను. కొంచెం కింద నెయ్యి పూసుకొని పెట్టాలన్నమాట, అంటుకోకుండా ఉంటాయి. పూసి అలా పెట్టేసామంటే మీరు కుక్కర్లో పెట్టేసి, నేనైతే టెన్ మినిట్స్ ఉడకబెట్టాను. మీరు విజిల్ కావాలంటే పెట్టేసుకుంటే టూ విజిల్స్ ఉడికిపోతుంది. ఉడికిన తర్వాత దీన్ని తీసి ఒక ప్లేట్లో వేసేస్తే చల్లారుతాయి అనమాట. ఈలోపు మనం కొబ్బరి, ఒక చిప్ప కొబ్బరి, రెండు ఇలాచి వేసుకొని పొడి చేసి పక్కన పెట్టేసుకో ఉండాలి. అగండి ఉడికిపోయాయి కదా, తీసేస్తే మన ఇడ్లీలాగే వచ్చేస్తాయి అన్నమాట. వీటిని బాగా ఆ వేడి మీదే అలా నలిపేసి ఒక స్పూన్ నెయ్యి వేసేసామంటే పొడి పొడిగా వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడు మనము బెల్లము నలగొట్టి పెట్టుకున్నాం కదా, దీనికి ఒక కప్పు బెల్లం సరిపోతుంది. ఎక్కువ తీపి పట్టదనమాట. బాగా మెత్తగా నలగొట్టి పెట్టేసుకొని ఇప్పుడు ఆ వేడి మీదే ఆ బెల్లం కూడా వేసేయాలి. బెల్లం వేసి మనము మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా కొబ్బరి, ఇలాచి, అది కూడా వేసేసి ఇంకా రెండు స్పూన్లు నెయ్యి వేసి అలా కలిపేసామంటే పొడి పొడిగా వచ్చేస్తుంది. చాలా చాలా బాగుంటుంది. అందరూ పిల్లలకి వీక్లీ వన్స్ ఇలా చేసి పెట్టండి. జొన్నలు హెల్త్కి చాలా మంచిది, ఫుల్ ఫైబర్ ఉంటుంది. అందరూ ట్రై చేయండి. చాలా టేస్టీ అండ్ హెల్దీ ఫుడ్ ఏదైనా ఉందంటే ఇలాంటి రెసిపీస్ అనమాట. ఇలాంటి పాతకాల రెసిపీస్ వస్తూనే ఉంటాయి. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.